హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారండి? నేనైతే వీడియో పెట్టి ఇప్పటికొక పది రోజులు అయినట్టుంది. ఒక వారం రోజుల నుండి అయితే వర్క్ చేయట్లేదండి. మేము ఈ మధ్యన ఊరికి వెళ్ళొచ్చాము. ఒక మూడు రోజులైతే నాకు నిద్రలేదండి, కాస్త నీరసం అయ్యాను. కాస్త కాదు, బాగా నీరసంగా ఉంది. అయితే నేను పని కూడా ఒక వారం రోజుల నుండి అయితే ఆపాను. అయితే మామూలు బ్లౌజులు అలాగే డ్రెస్సులు కుడుతున్నానండి. అది కూడా ఒక రెండు గంటలు మూడు గంటలు కుడుతున్నాను. ఇంకా మిగతా టైం అంతా కూడా రెస్ట్ తీసుకుంటున్నాను. నాకు నాకు ఈ వాయిస్లోనే మీకు అర్థమవుద్ది, చాలా నీరసంగా ఉందండి. ఈ వేసవి కాలం కావడం అలాగే ప్రయాణాలు చేయడం అయితే నాకు కాస్త నీరసంగా అనిపిస్తుంది. ఓకే అండి, నేనైతే ఇంకా రెస్ట్ తీసుకున్నా కూడా ఇంకా నీరసం వచ్చేస్తుంది. ఏదైనా పనిలో పడితే ఆటోమేటిక్గా మళ్ళీ యథావిధిగా అయితే పని చేసుకోవచ్చు అన్నట్టుగా నేనైతే వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఇదైతే ఇప్పుడు బ్లౌజ్ అయితే వర్క్ అయితే వేస్తున్నాను. అలాగే నేను కొన్ని డ్రెస్సులు అయితే కుట్టానండి. అవి కూడా మన మన ఛానల్లో అయితే కొన్ని కొన్ని టిప్స్ అయితే నేను పోస్ట్ చేస్తాను టైలరింగ్ ఛానల్లో. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా చూడండి, ఆ ఛానల్లో చూసి నేర్చుకోవచ్చు టైలరింగ్. అయితే నాకు తెలిసినవి అయితే నేను నేను కుట్టే బ్లౌజెస్ అలాగే నేను కుట్టే డ్రెస్సులు, ఇంకా నేను ఏవైతే కుడతానో వాటిల్లో మీకు నేర్చుకోవాల్సింది ఏదైనా ఉంది అనుకుంటే ఏదైనా ఉందనుకుంటే మీరు నాకు కామెంట్ చేయొచ్చు. అలాగే నేను ఏదైనా ఏదైతే కుడతానో అది నేను మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియో ద్వారా నేను మీకు నేర్పిస్తూ ఉంటాను. ఆల్రెడీ బ్లౌజెస్ ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ అలాగే వర్క్ బ్లౌజులు, వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎలా మిడిల్కి వర్క్ ఎలా మిడిల్కి వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలి, అలాగే ఎలా కట్ చేసుకోవాలి, ఎలా ఎలాంటి అయితే ఎలాంటి వీడియోస్ అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇప్పుడు డ్రెస్సులు డ్రెస్సు వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నానండి. లాంగ్ ఫ్రాక్స్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇదేనండి ఈ డ్రెస్సు నేను కుట్టాను, రాత్రి కుట్టాను. అయితే ఇది ప్రింట్స్ కట్ వేసాను కదా, దీనికి పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలో ఈజీగా, అలాగే ఈ నడుంకి క్లాత్ వేసాను కదా, పైపింగ్ వేసాను కదా, ఇది ఎలా వేసుకోవాలో ఇవన్నీ సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా నేను వీడియోస్ అయితే చేస్తున్నానండి.
చూడండి, ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఆ ఛానల్ పేరు Nagalakshmi tailoring and vlog channel అండి. నేను అందులో ఇవన్నీ నేను కుట్టే డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ నేను మీకు కుట్టి చూపిస్తూ ఉంటాను. అలాగే ఈ ఈ డ్రెస్సు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా నేను మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. నేను ఏది కుడితే అది అయినంత వరకు టైం చూసుకుని నేను మీకు పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఇది ఒక లాంగ్ ఫ్రాకు రాత్రి కుట్టాను ఇది. అలాగే నేను ఇంకొక డ్రెస్ కూడా కుట్టానండి. ఆ డ్రెస్కి నెక్ నెక్ కూడా మోడల్గా పెట్టాను. అంటే pot pot neck back side pot neck పెట్టాను, ఫ్రంట్ సైడు బోటు కుర్తీ మెడలాగా పెట్టాను. ఈ నెక్స్ కూడా ఎలా తిప్పుకోవాలి అనేది కూడా నేను మీకు ఆ ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఆ ఛానల్లో చూసి నేర్చుకోవచ్చు. ఏం లేదండి, మనకి ఒక ఒక మిషన్ తొక్కడం ఒక్కటి నేర్చుకుంటే చాలు. ఆటోమేటిక్గా మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది మన ఇంట్రెస్ట్ని బట్టి అయితే చాలా త్వరగా అయితే నేర్చుకోవచ్చండి. నేను కూడా అలాగే చాలా త్వరగా నేర్చుకున్నాను. అసలు ఇవన్నీ కూడా ఈ డ్రెస్సులు, ఈ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఈ టాప్స్ కానీ ఇలాంటివి అయితే అస్సలు నేను అప్పట్లో కూడా నేర్చుకోలేదండి. నేర్చుకోకుండా నా ఇంట్రెస్ట్ని బట్టి నేను ఒక కుట్టిన డ్రెస్ ఏదైనా చూసి దాన్ని బట్టి నేను కరెక్ట్గా కట్ చేసి కుట్టేస్తూ ఉండేదాన్ని. అలాగే మీరు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే అలాగే మీరు కూడా కుట్టుకోవచ్చు, కటింగ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇది ఇదైతే నేను ఒక వారం రోజుల క్రిందటే వర్క్ అయితే వేశాను. కట్ వర్క్ స్టిచ్చింగ్ అయితే నేనే చేశానండి. ఇది చాలా దూరం నుండే వచ్చారు. హ్యాండ్స్ కూడా మీడియం ఒక ఎనిమిది ఇంచుల పొడవు, హ్యాండ్ కూడా కట్ వర్క్ లైన్స్ వచ్చినాయి. చూసారా వర్క్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. అలాగే మనం స్టిచ్చింగ్ చేయడంలో కూడా అంత నీట్నెస్ అయితే కనిపిస్తుందండి. దీనికి కలర్స్ అయితే ఉల్లి ఉల్లి పొట్టు కలర్ అంటారు కదా, ఉల్లి పొట్టు కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. దాంట్లో డార్క్ కలర్ అనమాట. శారీ అయితే నా దగ్గర లేదండి, ఉంటే చూపించేదాన్ని. కుప్పడం శారీ అయితే నేను థ్రెడ్ సెలెక్షన్ చేసుకుని శారీ అయితే ఇచ్చేసానండి. చాలా బాగుంది కదా. దీనికైతే నేను స్టోన్స్ ఏం పెట్టలేదు, తర్వాత పెట్టాను. నేను మీకు వీడియో తీసేటప్పుడైతే అప్పుడు పెట్టలేదండి. ఆ తర్వాత లైట్గా స్టోన్స్ కూడా పెట్టి కస్టమర్కి అయితే అందించానండి. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది కదా. అవునండి, ఇంత నీట్గా వర్క్ కానీ స్టిచ్చింగ్ కానీ మీరు కూడా చేయించుకోవాలి అంటే కనుక నేను స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చానండి. కాంటాక్ట్ అయ్యి మీరు కూడా వర్క్ వేయించుకోవచ్చు. ఇదే కాదండి, నేను వీడియోలో చూపించే డిజైన్సే కాదు, ఏ డిజైన్ మీకు నచ్చినా కూడా రీజనబుల్ రేట్లో నేను మీకు వర్క్ వేసిస్తాను. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.